Etela Rajender గారికి ఓటు వేస్తామండి మేము బీజేపీకి. సెంటర్లో మాత్రం నరేంద్ర మోడీ ఉండాలి.
ఈటల రాజన్నకు ఓటేసి గెలిపిస్తా.
ఈటల రాజేందర్ గారు మనకు ఎంతో మేలు చేశారు. అలాగే కిషన్ రెడ్డి గారు మనకు పైన ఉన్నాడు. తర్వాత ఈటల రాజేందర్ గెలిపించుకుంటే మనకు పైన మోడీ ఉంటారు కాబట్టి మా తెలంగాణలో ఏం జరిగినా కానీ హిందువులకు కానీ ముస్లిమ్స్ కొంతమంది ఉన్నారు, మంచి వాళ్ళు ఉన్నారు, చెడ్డోళ్ళు ఉన్నారు, అందరూ మంచిగా ఉంటేనే బాగుంటుంది. దానికోసం అని చెప్పి ఈటల రాజేందర్ గారిని గెలిపించుకుంటే బాగుంటుంది.
జై శ్రీరామ్. ఇక్కడ నేను బీజేపీ ప్రెసిడెంట్, మాజీ ప్రెసిడెంట్ను, ఇంకా రంగారెడ్డి వైస్ ప్రెసిడెంట్గా చేశాను. కాబట్టి మేము ప్రధానమంత్రి ఆ పథకాలు కానీ ఆయన దేశానికి అసలు అవసరం కూడా అట్లాంటి వ్యక్తి అవసరం మనకు. కాబట్టి ఈటల రాజేందర్కు మేము తప్పనిసరి ప్రచారం చేసి, ఇంటింటికి ప్రచారం చేసి ఆయనను గెలిపించుకుంటాము. నరేంద్ర మోడీ గారికి బహుమతిగా ఆయనను పంపిస్తాము, ఎంపీగా గెలిపిస్తాము కూడా.